Ramarao గారితో కృష్ణుడితో నేను యాక్ట్ చేస్తూ, నాకు పెళ్ళి అంటారంటే పెళ్ళి వద్దు ఏమొద్దు, నేను తర్వాత చేసుకుంటానులే, నేను ఈ పిక్చర్ అయిపోయాను. అది పెద్ద బడ్జెట్ పిక్చరు. రామారావు గారు ఓన్ పిక్చర్లో ఆయన బ్యానర్లో రామకృష్ణ స్టూడియోలో నేను ఒక సాంగ్ చేశాను కృష్ణుడు పక్కన, సత్యభామ.
హ్మ్.
ఒక షెడ్యూల్ అయిపోయింది.
హ్మ్.
ఇంకా నెక్స్ట్ పెద్ద బ్యానర్ కదండి, కాల్ షీట్లు అవి ముందుగా అందరినీ రెడీ చేసి పెట్టుకుంటారు కదా. నాకు మ్యారేజ్ ఫిక్స్ అయింది. వెంకటరావు గారు సీఎం కదప్పుడు, ఆయన మిస్సెస్ ఫోన్ చేసి, అమ్మా మంచి ముహూర్తం ఉంది, 1 మంత్లో మ్యారేజ్ అన్నారు. అదేమిటి 1 మంత్లో మ్యారేజ్, నాకు ఆ పిక్చర్ ఫినిష్ చేయాలి నేను అన్నాను. అయ్యో లేదు లేదు, మంచి ముహూర్తాలు లేవు మ్యారేజ్. అయ్యయ్యో ఇదేమిటి, నేను నాకు వద్దు వెళ్ళి నేను ఈ పిక్చర్ కంప్లీట్ చేయాలి, ఇంకో పిక్చర్ అయితే వదిలేద్దాం.
హ్మ్.
పేపర్లో వచ్చి నేను ఇంకా మేట యాక్ట్ చేయటం లేదని తమిళ్లో వాటిలో ఉంటే ఫినిష్ చేసుకోండి 1 మంత్ లోపల అని చెప్పేసి కొంతమంది గప్ప గప్ప నేను మ్యారేజ్ వరకు నేను యాక్ట్ చేస్తూనే వెళ్ళానండి బాబు. మ్యారేజ్ మేకప్ తీయటం, నేను హైదరాబాద్కి వచ్చి నా పెళ్ళి 4th September అనమాట.
ఓకే.
అప్పుడు అన్నప్పుడు నేను వద్దంటే మా ఇంట్లో అన్నారు, ఇది ఎప్పుడు అవుతుందో తెలియదు, పెద్ద బడ్జెట్ పిక్చరు, చాలామంది ఆర్టిస్టులు ఉన్నారు ఇందులో, అంటే రామారావు గారిని అడుగు అడుగు అని మా అక్కయ్య వాళ్ళు ఎవరో సలహా ఇచ్చారు. వెళ్ళాను. వెళ్ళి రామారావు గారితో, ఏమండి ఇలా అంటున్నారండి, నేను ఈ పిక్చర్ అయిపోయిన తర్వాత మ్యారేజ్. ఆయన వెంటనే ఇలా చూస్తారు, చూసి లేదమ్మా మ్యారేజ్ చేసుకుంటున్నావా, చాలా సంతోషం, ఫస్ట్ అది ఇంపార్టెంట్ మ్యారేజ్, పర్వాలేదు, ఈ పిక్చర్లో చాలామంది ఉన్నారు ఆర్టిస్టులు, నేను అడ్జస్ట్ చేసుకుంటాను, అవకాశాన్ని నువ్వు మ్యారేజ్ లైఫ్ నీకు లైఫ్లో సెటిల్ అమ్మా అంటే మీ కోపం వస్తుందేమోనండి మీ పిక్చర్ సగంలో వదిలేస్తే. ఏమి లేదమ్మా, నువ్వు మ్యారేజ్ చేసుకొని చక్కగా సెట్ అని. అర్ధరాత్రి ఇప్పుడు 2 o'clock అండి నా మ్యారేజ్, హైదరాబాద్లో ఎగ్జిబిషన్ గ్రౌండ్లో.
హ్మ్.
ఆయన ఎంతో చాలా బిజీగా ఉన్నారు ఆ షూటింగ్, రామకృష్ణ స్టూడియో షూటింగ్, అందరు ఆర్టిస్టులు ఉన్నారన్నమాట.
హ్మ్.
2 o'clock mid night నా మ్యారేజ్కి వచ్చారు ఆయన రామారావు గారు.
హ్మ్.
చేతులెత్తి నమస్కారం చేయాలి. నాకు నిజంగా ఇప్పుడు ఆయన అనుకుంటుంటే ఒళ్ళు జలదరిస్తుందనమాట. ఎవరు వస్తారండి అలాగా? నేను న్యాయంగానే అన్నాను, నేను పెళ్లి తర్వాత చేసుకుంటాను, ఈ షెడ్యూల్ అయిపోయి, ఈ క్యారెక్టర్ అయిపోనివ్వండి నాకు అంటే.
హ్మ్.
లేదు లేదు వాళ్ళు ఏమో ఒప్పుకోవటం లేదు. అక్కడ సీఎం ఆయన వెంగళరావు గారు అక్కడ ఏదో వాళ్ళు వెంటనే చేసేయాలని, మళ్ళీ వదిలితే తప్పిపోతుంది మ్యారేజ్, వాళ్ళు ఏం కంగారు పడ్డారో తెలియదు నాకు.
అదే.
కానీ ఒక కండిషన్ పెట్టారు, ఆఫ్టర్ మ్యారేజ్ యాక్ట్ చేయకూడదమ్మా, అన్నిటికీ ఒప్పుకుంటేనే అనమాట.
హ్మ్. హ్మ్.
నేను మ్యారేజ్ చేసుకొని ఈ పిక్చర్ ఫినిష్ చేద్దామంటే అక్కడ కండిషను. ఇలాగా మధ్యలో సతమతం అవుతున్నప్పుడు ఎవరో సలహా ఇస్తే అడిగితే ఆయన వచ్చి చేసుకోమన్నారు. నా మ్యారేజ్కి మిడ్ నైట్ వచ్చి ఆశీర్వాదం చేసి, నాగేశ్వరరావు గారు, అన్నపూర్ణమ్మ గారు వచ్చారు, జమున గారు వచ్చారు నా మ్యారేజ్కి.
ఆస్వాదించి.
హైదరాబాద్లో చాలామంది వచ్చారు. కానీ అండి రామారావు గారు చాలా కష్టపడి వర్క్ చేసేవారండి. ఎందుకంటే రియల్గా సింహంతో ఫైటింగ్ చేసేవారు. అప్పుడంతా సింహాలతో, పులులతో, తర్వాత ఫైటింగ్ అంటే ఎంత కష్టం రియల్. ఇప్పుడంతా పాములంతా గ్రాఫిక్స్ అండి. అప్పుడు రియల్ పాములు మేమందరం యాక్ట్ చేసేటప్పుడు మాకు రియాలిటీ పాములతో యాక్ట్ చేసాము, సింహాలతో యాక్ట్ చేసాము. మొసలి, మలయాళం పిక్చర్ అయితే మొసలు వచ్చేసింది పక్కకి, అది నోరు తెచ్చుకొని వచ్చేసరికి హడలు కట్టేసి ఉంటారు చెట్టుకి, అది వచ్చి అది చీరలు అవుతుంటుంది. మలయాళం కొట్టారకార అని ఆయనతో ఒక పిక్చరు, విల్లను సత్యను హీరో అనమాట.
ఆ!
కడలమ్మ అని ఒక పిక్చర్ అనమాట. చాలా కష్టపడ్డామండి మేము.
హ్మ్.
సెట్కి వస్తే ఆ గెటప్తో వస్తే కిరీటం క్రౌన్ ఎన్నో కేజీలు బరువు ఉంటుంది అనమాట ఆయన కిరీటం.
ఆ!
ఆ నగలు గిగలు కూడా చాలా హెవీగా ఉంటాయన్నమాట. కిరీటం అండి మార్నింగ్ పెట్టారంటే ప్యాకప్ అయ్యేదాకా తీసేవారు కాదండి. మేమేమన్నా ఇలా ఇలా అనుకునేవాళ్ళం మా నగలు గిగలు, ఆయన క్రౌన్ తీసేవారు కాదు. అంత హెవీ బరువు మోస్తారు చూడండి, మాకైతే పిచ్చి పడిపోతుంది, అమ్మ బాబు ఇంత రాయి పెట్టినట్లు అయిపోతుంది అనమాట. దాంతోనే ఉంటారన్నమాట. అంత పెద్ద మహానుభావుడు కలలో కూడా మేము ఊహించలేదండి ఆయనతో యాక్ట్ చేస్తాము, వర్క్ చేస్తాము అని. నిజంగా ఏదో కలలాగా మాకు. ఎందుకంటే మేము అసలు ఆఫ్టర్ ఆల్ మేము స్కూల్లో చదువుకుంటున్న పిల్లలమే సినిమాల్లో చూసి ఆయన్ని ఎంతో ఊహించుకొని ఎంతో ఇది మురిసిపోయేవాళ్ళం. ఆయన్ని చూస్తా నేరులో చూడటమే గొప్ప, చూడటమే కాకుండా ఆయనతో కలిసి యాక్ట్ చేస్తాం, అందులో ఆయనతో డూయెట్లు పాడతాం అన్నది అంటే చెప్పాలంటే చాలా ఎంత ఆనందంగా ఉందంటే మాకు కళ నిజమా అని. ఎందుకంటే మేము చూసిన ఆ టైంలో భానుమతి గారు, అంజలీదేవి గారు పెద్ద పెద్ద హీరోయిన్స్తో యాక్ట్ చేసేవారు. ఆయన సావిత్రి గారు మాకంటే సీనియర్ కదండి వాళ్ళందరూ, కృష్ణకుమారి గారు వీళ్ళందరూ సీనియర్ ఆర్టిస్టులు.
సావిత్రి గారు. అవును.
తర్వాత అంటే స్టెప్ బై స్టెప్ వస్తారు కదా, భానుమతి, అంజలీదేవి, తర్వాత వచ్చి దేవిక, కృష్ణకుమారి గారు, సరోజాదేవి, వాళ్ళందరి తర్వాత నేను, వాణిశ్రీ, శారద, మేమందరం మాది అంటే ఒక స్టెప్ బై స్టెప్ అలా యూనిట్ లాగా వస్తాం.
ఓకే.
అలాంటిది మేము యాక్ట్ చేస్తామంటాం. నిజంగా నేను అదే అనుకుంటున్నాను ఒకసారి, ఆహా ఆ టైంలో పుట్టడం ఒక అదృష్టం, పుట్టిన తర్వాత ఆయనతో యాక్ట్ చేయటం అవకాశం దొరకటం అదొక గొప్ప అదృష్టం, మహాభాగ్యం. ఏదో ఒక మన ఫేట్లో రాసి ఉంటుంది అదృష్టం, కనుకనే ఆయనతో యాక్ట్ చేయగలం. అయితే అంత పెద్ద మహానుభావాన్ని మీరు ముట్టుకొని కూడా ఎరగరు, చూసి కూడా ఎరగలేదు అంటున్నారు. మేము ముట్టుకొని ఆయనతో యాక్ట్ చేసామంటే అది మాకెంతో మహాభాగ్యంగా మేము. చాలా మంచి వ్యక్తి అండి ఆయన, ఎవరిని నొప్పించరు, బాధించరు. ఆయన పని మనకి ఏదైనా తెలియకపోతే కోపం కానీ ఏమి రాదు ఆయనకి. అమ్మా ఇలా చెయ్యమ్మా, ఇలా చెయ్యండి, అలాగ మీరు ఇలా చేయండి అని చెప్తారు తప్ప కోపం వచ్చి ఏంటి ఇన్ని టేకులు చేస్తా అలా అని ఎప్పుడు విసుక్కోవటం ఆయనలో కోపమే చూడలేదండి. ఎందుకు రామలింగయ్య గారు వీళ్ళందరూ చూసినప్పుడు ఏమండి టైం తీసుకోండి మీరు అనేవారు అనమాట. ఆయన ఎందుకంటే మాకు అదే అలవాటైపోయి ఆయన అలవాట్లు మాకు వచ్చి, మీరు ఎవరైనా ఇంటర్వ్యూకి వస్తా అన్నప్పుడు ఏమండి మేము కరెక్ట్గా అడుగుతాం, ఎన్ని గంటలకు వస్తారండి, 2:30 3 o'clock? 3 o'clock అంటే సరే అండి అంటాం. మీరు 3 o'clock వస్తారంటే మేము 2:30కే రెడీగా అయిపోయి ఉంటాం. రెడీ అయిపోయి సెట్కి కరెక్ట్గా టైం అంటే టైంకి వచ్చేవారు. మాకంతా ఫోక్లోరు డ్రెస్సులు అన్నీ వేసుకోవాలి, హెయిర్ డ్రెస్ రావాలి, మేకప్ మ్యాన్ రావాలి, డ్రెస్ మ్యాన్ రావాలి. ఇప్పుడులాగా జిప్లు ఇవి కాదు కదండి, అంత కుట్టేసేవారు కదా అప్పుడు.
హ్మ్.
మాకు డ్రెస్సులు కూడా కష్టమే, టైం పట్టేది చాలా.
ఓకే.
మేకప్ కానీ బ్లాక్ అండ్ వైట్ అయినా కూడా క్రౌను హెయిర్ డ్రెస్సర్ రావాలి, మేకప్ మ్యాన్ రావాలి, డ్రెస్ మ్యాన్ రావాలి. మాకు ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. రామారావు గారు ఉన్నారంటే ఆయనకంటే ముందు వెళ్ళి మేము కూర్చోవాలి. వెళ్ళి కూర్చున్న తర్వాత ఆయన వచ్చేసరికి లేచి నమస్కారం అండి అని చెప్తాం అనమాట. చెప్పిన తర్వాత ఆయన ఇలా వస్తారు, వచ్చి ఇలా చూసిన తర్వాత కూర్చుంటారు, చాలా క్వైట్గా కూర్చుంటారంట.
ఓకే.
కూర్చొని ఆయన పని అదే, జోకులు వేయటం, ఫన్నీగా ఇది వేయటం. ఆయన వస్తే పిన్ డ్రాప్ సైలెంట్ అనమాట సెట్లో. ఎవరేమి జోకులు, రాజబాబు వీళ్ళందరూ ఉంటారు కదా, అలా అలా జోకులు వేస్తుంటారు అనమాట. ఆయన వచ్చేసాక అంత సరే అలా కూర్చుని పోయాడు మేడం. రెడీయా షార్ట్ అన్నారంటే ఇంకా షార్ట్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఇంకా వేరే ఏమి తెలియదు, ప్రపంచమే తెలియదు, ఆ సీన్లోకి వెళ్ళిపోతాం అనమాట. డైలాగ్ అంతా బైహార్ట్ చేసుకొని సాంగ్ అంటే సాంగ్ పర్ఫెక్ట్గా అయిపోయి షార్ట్ వన్ టేక్ వన్లో ఓకే అయిపోవాలన్నమాట. అలా చేసేవాళ్ళం. డిసిప్లిన్ మనకి అలవాటు అయిపోతుంది అనమాట.
అదే.
టైమింగ్స్ తొట్టబాటు లేకుండా డైలాగ్స్ ప్రాక్టీస్ చేయటం ముందుగా మనం ప్రిపేర్ అయిపోతాం అనమాట. ఆయన షార్ట్ అంటే వాళ్ళు పెట్టిన భిక్ష వల్లే మేము ఈ రోజు ఇలా ఉన్నామంటే టైమింగ్స్. ఇప్పటికీ కూడా బయట ఊరు వెళ్ళినప్పుడు ఫ్లైట్ క్యాచ్ చేయాలంటే ఫ్లైట్ 6 o'clock అంటే మేము 4 o'clockకే వెళ్ళిపోయి కూర్చుంటాం. 1 అవర్ ముందు డిపార్చర్ కాదు, ముందే బయలుదేరిపోతాం. రెడీ అయిపోయి 2:30 నుంచి రెడీ కూర్చుంటాం. లేట్ అవుతుంటే వాళ్ళు రాకపోతే మాకు కొద్దిగా టెన్షన్ అయిపోతుంటాం అనమాట. ఆ టైమింగ్స్ ఆయన దగ్గర నేర్చుకోవాలండి, చాలా మహానుభావులండి వాళ్ళు. దగ్గర నేర్చుకోవాల్సింది చాలా చాలా ఉంది. గురువులు వాళ్ళు మాకు.